ఒకటోసారి ప్రార్థన నో ఆన్సర్, రెండోసారి ప్రార్థన జవాబు లేదు, మూడోసారి ప్రార్థన జవాబు లేదు, నాలుగోసారి ప్రార్థన, నాలుగు సార్లు ప్రార్థన చేసిన కల్లా దేవుడు నీ ప్రార్థన జవాబు ఇవ్వలేదు అనుకోండి. ఇంక నాలుగు సార్లు ప్రార్థన చేశాను, నాలుగు దినాల నుంచి చర్చిలు ప్రార్థన చేశాను, నాలుగు నెలల నుంచి ప్రార్థన చేశాను, దేవుడు ఏం జవాబు ఇవ్వలేదు, జవాబు ఇవ్వలేదు, దేవుడు ప్రార్థన ఆలకించట్లేదు అనుకుని నిరుత్సాహపడి కృంగిపోతూ ఉంటారు చాలా మంది. దేవుని బిడ్డలు ఆలోచన చేయాలి, దేవుని ప్రార్థన ఆలస్యం చేస్తున్నాడంటే ఆలస్యం వెనకాల చాలా గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు దాచి ఉంచాడు. ప్రతి ఆలస్యము వెనుక గొప్ప ఆశీర్వాదం దాగి ఉందనే విషయాన్ని నువ్వు గమనించాలి. దేవుని స్తోత్రం. ఆ ఆలస్యం వెనుక గొప్ప ఆశీర్వాదం దాచి ఉంచగా పొందిన తర్వాత ప్రార్థన, ఆహా దేవుడు అందుకా ఇంతగా ఆలస్యం చేశాడు, అందుకా ఇంత లేట్ చేశాడు, అందుకా ఈ ప్రార్థనకు వెంటనే జవాబు రాలేదు, అందుకా. అందుకే మన ప్రార్థనలో పట్టుదల ఉండాలి, ఏకాగ్రత ఉండాలి, దేవుడు చేయగలడని నిరీక్షణ, విశ్వాసం ఉండాలి. నిరీక్షణ లేనప్పుడు చేసే ప్రార్థన చాలా గొప్పది. నిరీక్షణ లేనప్పుడు అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. నిరీక్షణ లేని సమయాల్లో కృంగిపోద్దు సహోదరి సహోదరుడా. నిరీక్షణ లేని సమయాల్లో నీ ప్రార్థన జవాబు రావట్లేదని కృంగిపోవద్దు. నిరీక్షణతో ప్రార్థన చేయడం నేర్చుకుందాం. నిరీక్షణతో ప్రార్థన చేస్తే దేవుడు అసాధ్యమైన కార్యాలు నీ జీవితంలో సాధ్యపరుస్తాడు.